నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. సరిగ్గా ఏడాది క్రితము బైరి నరేష్ అనే నాస్తికుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పెద్ద సంచలనంగా మారారు. అందుకు కారణము ఆయన అయ్యప్ప స్వామి మీద చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు, అయ్యప్ప స్వామి భక్తులు ఎక్కడికక్కడ ఆగ్రహానికి లోనవడము, ఆయన మీద దాడి చేయాలని ప్రయత్నం చేయడము, ఈ క్రమంలో పోలీసుల దగ్గర ఆయన లొంగిపోవడము, పోలీసులు అదుపులోకి తీసుకొని జైలుకి పంపించడము. కొన్ని నెలల తర్వాత మళ్ళీ బైరి నరేష్ రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన తర్వాత కూడా తనని ఫోన్ కాల్స్తో తను తీవ్ర స్థాయిలో వేధింపులు ఎదుర్కొంటున్నాను అని చెప్పి ఇలా చాలా ఇంటర్వ్యూస్ లో కూడా బయటకు వచ్చారు. మన ఛానల్లో కూడా నేను బైరి నరేష్ గారిని ఇంటర్వ్యూ చేశాను. అయితే ఆ సమస్య ఇంతటితో సద్దుమణిగింది అనుకుంటున్న ఏడాది తర్వాత ఇప్పుడు మళ్ళీ అయ్యప్ప స్వాముల సీజన్ నడుస్తుంది.
ఏమంటారు?
మళ్ళీ బైరి నరేష్ అయ్యప్ప స్వాముల్ని అవమానించారు అని చెప్పి కొన్ని చోట్ల, లేకపోతే అయ్యప్ప స్వామి మీద దాడి చేశారు అని చెప్పి, ఆయన కారుతో అయ్యప్ప స్వామిని గాయపరిచారు, కారుతో ఆ కాలించేశారు అని చెప్పి ఇట్లా రకరకాల వార్తలు చూస్తున్నాము.
కదలొద్దని చెప్పు.
అలాగే పారిపోయారు అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి అనేవి కూడా చూస్తున్నాము. సో ఈ క్రమంలో అసలు బైరి నరేష్ ఏం చెప్తారు?
ఈడొక బ్యాగ్ పెట్టి.
మళ్ళీ ఎందుకు అయ్యప్ప స్వామి జోలికి వెళ్ళారు ఆయన? ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇవాళ నాతో పాటు ఈ డిస్కషన్ లో బైరి నరేష్ గారు ఉన్నారు.
నమస్తే.
నమస్తే బైరి నరేష్ గారు, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
ప్రస్తుతం ఎక్కడున్నారు?
నేను ప్రస్తుతం వరంగల్ జిల్లా మా స్వగ్రామంలోనే ఉన్నాను. ఒక స్వాభిమాన పెళ్లి చేయడం కోసం మా నాయకుడి ఇంటికి వెళ్తూ ఉన్నాను.
ఓకే.
ప్రయాణంలో ఉన్నాను. మీ ఆహ్వానం మేరకు కారు పక్కన ఆపుకొని మాట్లాడుతున్నాను.
ఇప్పుడు అయ్యప్ప స్వాముల జోలికి మళ్ళీ మీరెళ్లారు అనాలా? లేకపోతే మీ జోలికి ఆహ్, అయ్యప్ప స్వాములు వచ్చారు అని చెప్పాలా? ఆహ్, మళ్ళీ వివాదం ఎందుకు మొదలైంది అసలు? కొంచెం డీటెయిల్డ్ గా ఏం జరిగిందో చెప్పండి. ఏటూరు నాగారం ఎందుకు వెళ్ళారు అసలు?
నేను ఎక్కడ అయ్యప్ప జోలికి వెళ్ళలేదు, వాళ్ళ ప్రస్తావన తీసుకురాలేదు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ప్రాంతానికి చెందిన మా సంఘ జిల్లా అధ్యక్షుడు ఒక కార్యక్రమానికి రావాలని ఆహ్వానిస్తే, అది కూడా న్యూ ఇయర్ ఒకటో తేదీన, మా ప్రాంతం అడవి గ్రామము, ఒకప్పుడు ఇంటింటా నక్సలైట్లు ఉన్న ప్రాంతము, ఇది అడవి గిరిజన ప్రాంతము. ఈ రోజు ఇదంతా మద్యం మత్తులోకి వెళ్ళిపోయింది, అలాగే మత్తు పదార్థాల్లో చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ ఈర్ష్య, ద్వేషాలు, కోపతాపాలు, అజ్ఞానము, మూఢనమ్మకాల వెనకాల వెళ్ళిపోయింది. దీని మీద ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి అని అనుకున్నప్పుడు జనవరి ఒకటి is the best date. ఆ రోజు మనమందరం కండబలముతో ఉండి బాజీరావు పీష్వా రాజ్యానికి వ్యతిరేకంగా మహర్ సైనికులు యుద్ధం చేసి విజయం సాధించిన విజయ్ దివాసు. బాబాసాహెబ్ బ్రతికున్నన్నాళ్ళు ప్రతి జనవరి ఒకటిన భీమా కోరేగాంకు వెళ్ళి ఆ పూణేకు దగ్గరలో ఉన్నటువంటి భీమా నది ఒడ్డున వెళ్ళి నివాళులర్పించి మనం బుద్ధి బలంతో ఉండాలి, కండబలంతో ఉండాలి, చైతన్యంతో ఉండాలని చెప్పాడు. కాబట్టి మన యువతకి, పిల్లలకి ఆ ఆ చారిత్రక చరిత్రను చెప్పుకుందామని చెప్పి వాళ్ళు ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. నన్ను జాతీయ అధ్యక్షుడిగా ఒక అతిథిగా ములుగు జిల్లా ఏటూరు నాగారం ఆహ్వానిస్తే నేను అక్కడికి వెళ్ళాను. అది అయ్యప్ప స్వాముల సమావేశం కాదు, నాస్తికత్వానికి సంబంధించిన సమావేశం కాదు. పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని విస్తరింపజేయడం కోసం ఆ స్ఫూర్తి దినంలో ఈ మద్యము, మత్తు పదార్థాలు, అజ్ఞానం వీడుదామనే పేరుతో నిర్వహించే ఇంటర్నల్ మీటింగ్. అది ఎక్స్టర్నల్ మీటింగ్ కాదు, అవుట్డోర్ మీటింగ్ కాదు. అక్కడ ధర్నా లేదు, రై రాస్తారోకో లేదు, పబ్లిక్ ప్లేస్ లో ఎలాంటి ర్యాలీ లేదు, మీటింగ్ లేదు, నినాదాలు లేవు, చివరికి జెండాలు కూడా లేదు, ఏదీ లేదు, మాస్ పీపుల్ గ్యాదరింగ్ కూడా లేదు.
హ్మ్.
కేవలం పది ఇరవై మందితో జరిగే అంతర్గత సమావేశం అది.
సో, అక్కడ ఏం జరిగిందసలు? అక్కడికి మీరొస్తున్నారు అని తెలిసి అయ్యప్ప భక్తులొచ్చారా?
అవును,
హ్మ్.
మేము పదకొండు గంటల నుంచి వన్ ఓ క్లాక్ వరకు సమావేశం పెట్టుకొని కలిసి భోజనాలు ప్రిపేర్ చేసుకొని వండుకొని తిని ఆ అడవి ప్రాంతంలో ఒక పిక్నిక్ లాంటి ప్రదేశానికి వెళ్ళి వద్దామనేది మా ప్రణాళిక. పన్నెండు గంటలకి మేము అక్కడికి చేరుకున్నాము. అక్కడ ఒక ఏడెనిమిది మంది మాత్రమే ఉన్నారు. ఒకరినొకరు పరిచయం చేసుకున్నాం. ఈలోపు అక్కడే ఉన్నటువంటి మన బాధ్యులు అక్కడ అంబేద్కరిస్టులు వచ్చారు, ఆ కమ్యూనిస్టులు వచ్చారు, మాజీ నక్సలైట్లు కూడా ఆడికి వచ్చారు, చైతన్యవంతులు విద్యావంతులు వచ్చారు, జూనియర్ కాలేజ్ లెక్చరర్ వచ్చారు, ఒక మూడు నాలుగు కుటుంబాలు ఫ్యామిలీతో వచ్చాయి. మొత్తంగా ఇరవై ఇరవై ఐదు మంది అయ్యాం. ఇది ఇంటర్నల్ గా కూర్చున్నాం. ఈ క్రమంలో ఎస్ఐ గారు అక్కడికి వచ్చినటువంటి కొంతమంది అంబేద్కరిస్టులకి ఫోన్ చేశారు, మీ పైన దాడికి కుట్ర జరుగుతుంది, మీరు బైరి నరేష్ అక్కడి నుంచి పంపించేయండి అని.
హ్మ్.
నేను ఆ ఫోన్ తీసుకొని, సార్ నేనేమన్నా అసాంఘిక కార్యక్రమం కోసం వచ్చానా, లేక నేను ఎవరినైనా రెచ్చగొట్టే ఉద్దేశపూర్వక వ్యాఖ్యలు ఏమైనా చేశానా, నేనేం నేరం చేశాను, మీరు రండి, నా నా రికార్డ్ తీసుకోండి, నేను మాట్లాడింది తీసుకోండి, పొరపాటు ఉంటే సూచించండి, చట్టపరంగా చర్య తీసుకోండి అనగానే ఇదంతా ఏం కాదు ఫోన్ పెట్టేయ్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
అనగానే నా ఎదురుగా ఉన్నటువంటి జిల్లా బాధ్యుడికి నేను అడిగాను, మీరు నన్ను అతిథిగా ఆహ్వానించినప్పుడే నేను రావాలంటే తప్పకుండా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలని చెప్పాను, మీరు ఈ కార్యక్రమానికి సంబంధించి పోలీసులకు మీరు పోలీసులకు అప్పుడు అన్నగారు మీరు వస్తానని అన్న వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
ఆ! తీసుకోవాలి కదా! మరి వాళ్ళు తీసుకోలేదా? ఆ!
సార్ ఇలా మన దగ్గరే thirty thirty first new year అని మొత్తం తాగి తాగి యూత్ అంతా పాడైపోతున్నారు, దీని మీద సైకాలజీ చదువుకున్న డాక్టర్ బైరి నరేష్ గారిని పిలిచి మేము ఒక గ్రూప్ ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకోవాలనుకుంటున్నాము అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు స్థానిక ఆ మౌ మౌఖిక మౌఖిక అనుమతిని ఇచ్చారు.
పర్మిషన్ తీసుకున్నారా? పోలీసులు పర్మిషన్ ఇచ్చారా? ఇచ్చారా లేదా? పోలీసులు ఓకే అన్నారా?
ఓకే అన్నారు.
లేదా? హ్మ్.
ఆ ఓకే అన్నాకే ఆయన ముందడుగు వేశాడు. ఆ తర్వాత మేము కార్యక్రమం ప్రారంభించాక వెళ్ళిపోమని చెప్పారు. నేను అన్నాను, సార్ మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాము, మీరైతే ఇక్కడికి రండి సార్ మాకు రక్షణనివ్వడానికి అన్నాను. అనగానే ఆయన కట్ చేశాడు, ఫోన్ కట్ చేశాడు.
తర్వాత అక్కడ ఉన్నటువంటి junior college lecturer Upender sir, ఆయన పొలిటికల్ సైన్స్ లెక్చరర్, ఆయన ప్రసంగిస్తూ ఉండగా స్వాములు లోపలికి ఎంటర్ అయ్యారు. నేను వెంటనే వన్ డబల్ జీరోకి ఫోన్ చేశాను. అయ్యా, మా కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేస్తున్నారు, మాకు ప్రాణహాని జరిగే అవకాశం ఉంది, దయచేసి మాకు రక్షణ కల్పించండి అని చెప్పి నేనే స్వయంగా వన్ డబల్ జీరోకి నా ఫోన్ నుంచే ఫోన్ చేశాను.
ఏమన్నారు
మళ్ళీ ఎక్కడ వెంటనే మేము ఆ స్టేషన్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, స్టేషన్ నుంచి మీకు కాల్ వస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పారు. స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ మాకు మళ్ళీ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎవరండి ఏంటి ఆపద అంటే సమస్య అంతా చెప్పాను. నేను మీకు మా ఎస్ఐ గారి ఫోన్ నంబర్ ఇస్తాను, మీ ఫోన్ లో నుంచి ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పండి అన్నారు. నేను మళ్ళీ ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే మీరు అనుమతి తీసుకోలేదు, మీరు ఇక్కడికి వచ్చి అనుమతి తీసుకోండి అన్నారు. ఓకే సార్, మేము పెద్ద కార్యక్రమం పెట్టాలనుకున్నప్పుడు మీ దగ్గరకు వచ్చి పర్మిషన్ తీసుకుంటాము తప్పకుండా అంటే, నాకు ఇప్పుడైతే ప్రస్తుతం అత్యవసరంగా రక్షణ అవసరం ఉంది అనగానే, లేదు లేదు మీరే ఇక్కడికి రండి అన్నాడు. మా ముందు జనం గుమిగూడుతున్నారు సార్, మీరు వచ్చి మమ్మల్ని సేఫ్ ప్లేస్ కి తీసుకెళ్ళండి అని అడిగితే మీరే మా స్టేషన్ కి రండి అని ఫోన్ కట్ చేసేసారు.
ఓకే.
ఈ వెంటనే స్వాములు లోపలికి వచ్చి వాగ్వాదం చేయడానికి ప్రయత్నించారు. నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు, మా చెల్లెలు నాతోటే ఉన్నారు. వెంటనే డయాస్ పైన ఉన్నటువంటి అంబేద్కరిస్టులు, వివిధ సంఘాల నాయకులు ముందుకు వెళ్ళి, ఇక్కడ అల్లరి చేయకండి, ఇది పూర్తిగా అంతర్గత సమావేశం, మేము ఇరవై మందిని జరుపుకుంటున్న సమావేశము, ఇది బాబాసాహెబ్ ఆలోచనతో జరుగుతున్న సమావేశము అని చెప్పి వాళ్ళకు సర్ది చెబితే వినకుండా లోపలికి వచ్చి చైర్లు పైకి లేపి చైర్లు విసురుతూ బండబూతులు తిడుతూ ఆ జై శ్రీరామ్ అనే నినాదాలు చేస్తూ స్టేజ్ మీదకి వచ్చారు. స్టేజ్ మీదకి రాగానే నేను శాంతింపజేసి మీ డిమాండ్స్ ఏంటి, మీ అభ్యంతరం ఏంటి, మీ సమస్య ఏంటి అని నిదానంగా సావధానంగా అడిగాను. ఒక్కోసారి వందకు వంద మంది వరకు వచ్చి ఉంటారు. వాళ్ళు, నువ్వు గతంలో మా హిందువుల మనోభావాలు దెబ్బతీశావు, అయ్యప్ప స్వాములను అవమానించావు, వెంటనే క్షమాపణ చెప్పాలి అని అన్నారు. ఓకే అన్నాను. అంతేకాదు, నువ్వు మాకు అప్పుడు మాట్లాడిన మాటల్ని ఉపసంహరించుకుంటున్నాను, వెనక్కి తీసుకుంటున్నానని చెప్పాలి, లేకపోతే ప్రాణాలతో బయటికి వెళ్ళవు అన్నారు. సరే అన్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా వెళ్ళిపోవాలి, మేము ఈ కార్యక్రమాన్ని బైకాట్ చేస్తున్నాము అన్నారు. సరే అన్నాను. ఏంటిది సరే చెప్పు అన్నారు. మళ్ళీ ఓపెన్ గా నా వల్ల ఎవరెవరైతే బాధపడ్డారో, నిజంగా మనసు నొచ్చుకున్నారో బేషరతుగా వాళ్ళందరూ నన్ను క్షమించండి అని చెప్పు అడుగుతున్నాను. యాభై టీవీ ఛానల్లో ఇంటర్వ్యూలో కూడా ఈ విషయం అడిగాను. ఇప్పుడే కాదు ఇంకా వంద సార్లైనా అడుగుతాను. నేను అడిగేది ఈ సమాజాన్ని చైతన్యపరచడం కోసమే. నిత్యం ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలనే ఆలోచనతో ఉన్న నేను, మూఢనమ్మకాల నిర్మూలన కోరుకునే నేను, మీతో గొడవ పడి మీతో నిరంతరం చికాకులు కొని తెచ్చుకొని నేను ముందుకు వెళ్ళలేను. దయచేసి నన్ను క్షమించండి. ఇది నేను హార్ట్ఫుల్ గా చెప్తున్న మాట, అర్థం చేసుకోండి. రెండోది, నా మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే నేను నాలుగైదు వేల ప్రసంగాల్లో ఒక ప్రసంగం మీకు అలా అనిపించింది. ఆ వాక్యాల్ని వెనక్కి తీసుకుంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతానంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను. అంతేకాదు నేను దాన్ని రిపీట్ కూడా ఎక్కడ చెయ్యలేదు.
హ్మ్.
మీరు నా బైరి నరేష్ యూట్యూబ్ ఛానల్ చూడండి, మీరు ఆలోచించండి, మేము మూఢనమ్మకాల మీద పనిచేయాలనుకుంటున్నామని నా ఆవేదనని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను.
యాహ్! హ్మ్.
నేను ఒకవేళ తప్పు మాట్లాడితే మీరు ఫిర్యాదు చేయండి, లేదా నిజంగానే ఇబ్బంది పెడితే ఇక్కడే మీ చే చేయి చేసుకోండి అవసరమైతే.
హ్మ్.
కానీ నేను అలా కాదు అని చాలా శాంతియుతంగా అర్థమయ్యేలా వివరించాను. అంబేద్కర్ మీటింగ్ జరగొద్దు, నువ్వు మళ్ళా మాకు ఉపన్యాసం ఇస్తున్నావు, ఇక్కడ నుంచి ఇమీడియట్ గా నువ్వు వెళ్ళిపోవాలని చెప్పేసి కుర్చీలు చిందరవందర చేశారు. అక్కడ ఒక స్వామి వాళ్ళందరినీ శాంతింపజేసి నువ్వు ఈ నుంచి వెళ్ళిపో ఫస్ట్ అన్నాడు.
హ్మ్.
మరి పోలీసు వాళ్ళు వచ్చాక వాళ్ళ రక్షణలో నేను బయటకు వెళ్తాను అని చెప్పాను.
హుహు.
లేదు లేదు మా వాళ్ళకి ఇప్పుడు సారీ చెప్పినావు, మాటలు వెనక్కి వెనక్కి తీసుకున్నావు, నీ మీద చేయబడకుండా నేను చూసుకుంటానని చెప్పడంతో ఒక చేత భార్యని ఒక చేత కొడుకుని పట్టుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయాను.
ఓకే. హ్మ్.
నేను ఆడ రెడీగా ఉన్న ఎదురుగా ఉన్న కారు ఎక్కాను, అన్న కారు ఎక్కాక మొత్తం వెనకాల ఇంకో కొంతమంది గుంపు, స్వాముల గుంపు వచ్చింది.
హ్మ్.
ముందొచ్చిన వాళ్ళేమో సామరస్యంగా మాట్లాడారు, వెనుకొచ్చిన వాళ్ళు ఆ ఏదో ఆయన పేరు ఏదో లాలయ్య, రాధాకృష్ణ, ఆ ఇంకొంతమంది పేర్లు స్పెసిఫిక్ గా నాకు తెలియదు, అక్కడ మన వాళ్ళు అయితే గుర్తుపడతారు.
హుహు. హ్మ్.
వాళ్ళు వాడు క్షమాపణ చెప్పగానే వదిలేస్తారా, వాడిని తన్ని నాలుగు తన్నండి, వాడిని చంపండి అని చెప్పి నినాదాలు.
హుహు.
నేను ఈడ కూర్చోగానే అద్దం కింది దించరా అని నన్ను గుద్దడానికి ట్రై చేశారు. అలాగే కారును దిమ్మ దమ్మ గుద్దుతూ దాడి చేశారు.
హ్మ్.
మన అంబేద్కరిస్టులు ఆ ఈ అంబేద్కర్ సభను మీరు అడ్డుకుంటున్నారు, ఇది తప్పు, ఇది మా భావ ప్రకటన స్వే- ఏదేదో చెప్పబోతే ఎవ్వరు వాళ్ళు మాట వినే పరిస్థితిలో లేరు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ముందు దారి తీయగానే మా కారును ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఆ పక్కన జనాలందరూ ఆ గుమిగూడడంతో అక్కడ ఒక బైక్ కింద పడిందట, అదొక స్వామి కాలు మీద పడిందట.
హ్మ్. హ్మ్. హుహు.
దాన్ని మా కారే అయ్యప్ప స్వాముల మీదికెళ్ళి పోనిచ్చిండు అని తప్పుడు ప్రచారం మొదలు పెట్టారు. మేము ఆ ప్లేస్ నుంచి మేము కారు వెళ్ళగానే మా వెనకాల మూడు బైకులు వేటాడుతూ వెంటాడుతూ వచ్చాయి.
ఓకే. ఇప్పుడు అక్ అది జరిగినప్పుడు మీ కార్‌తో పాటు ఇంకా కార్లున్నాయా? బైక్స్ ఉన్నాయా?
మేము ఒక కారులోనే అందరం వచ్చాము. మా కారులో నేను, నా భార్య, ఇద్దరు పిల్లలమే ఎక్కి వెళ్ళిపోయాము. మిగతా వాళ్ళంతా అక్కడే ఉండిపోయారు.
మీ డ్రైవ్ మీరు డ్రైవ్ చేస్తున్నారా? మీ డ్రైవరా? డ్రైవరున్నారా? మీరు డ్రైవ్ చేస్తున్నారా?
కాదు, డ్రైవర్ కాదు, ఆ కారు ఓనరు అన్న నిజామాబాద్ జిల్లా మన సంఘ బాధ్యుడు నన్ను కలవడం కోసం వచ్చాడు.
హ్మ్.
నా కారు స్టార్ట్ అవ్వకపోవడంతో ఈ అన్న కారులోనే ఏటూరు నాగారం వెళ్ళాము. ఆ అన్న కారు తాను ఆ గుంపులో నుంచి బయటికి తీసుకెళ్లేంత వరకు ఆయన ఉన్నాడు. ఆ టైంలో కూడా రాళ్ళు తీసుకురండి, కర్రలు తీసుకురండి అనగానే కొంతమంది వెళ్తున్నారు, రాళ్ళు కర్రలు వెతుకుతున్నారు. ఎక్కువసేపు ఇక్కడ ఉంటే ఇది పెద్ద సమస్యగా అవుతది, అంబేద్కర్ సమావేశం అబాస్ పాలు కావద్దు అని చెప్పి అన్న ముందు తీసుకెళ్ళండి అని చెప్పగానే ఒక కొద్ది దూరం ముందు తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
మా వెనకాల వేగంగా ఆ మూడు బైకులు వచ్చాయి. తర్వాత మేము ఒక రెండు కిలోమీటర్లు స్పీడ్గా వెళ్ళేసరికి ఆ వెనకాల వాళ్ళు మాకు కనిపించినంత దూరం అయ్యారు. తర్వాత నేను డ్రైవింగ్ తీసుకొని స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. అయినా మళ్ళీ వెనుక వస్తున్నారన్న అని చెప్పడంతో మేము రెగ్యులర్ గా మా ఊరి వైపు హన్మకొండ వైపు వెళ్తే తర్వాత ఊరికి చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడతారని మేము లెఫ్ట్ వైపు అడవి మార్గం గుండా వెళ్దామని మణుగూరు వైపు వెళ్ళాం. అక్కడ ఒక ఎత్తైన గుంత ఉండడము, అది కారు అదుపు తప్పడము, పక్కనే ఉన్న ఒక చెట్టు గుద్దుకోవడము, ఆ వెంటనే రెండు ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవ్వడం వల్ల చిన్న చిన్న గాయాలతో ఆ చెస్ట్ కు విపరీతమైన దెబ్బ తగిలింది.
హ్మ్. హుహు.
తర్వాత ఈ కన్ను బాగా వాచింది.
హ్మ్.
మూడు రోజులు అవుతుంది కదా, మొన్న నిన్న ఈ రోజు వాచింది.
హ్మ్.
వెంటనే బయటకు వచ్చి ఆడ వేరే ఒక కారు వాళ్ళు ఏమైంది ఏమైందని ఆగితే వాళ్ళ కారులో లిఫ్ట్ తీసుకొని మేము నెక్స్ట్ సిటీకి వెళ్ళిపోయాము.
హ్మ్.
అది కమలాపూర్ అనే ఊరు.
ఇప్పుడు మీ భార్య, పిల్లలు సేఫేనా?
అక్కడ
వాళ్ళు కూడా మీతోనే ఉన్నారు గదా! యాక్సిడెంట్ జరిగినప్పుడు?
ఆ, వా- వాళ్ళకు కూడా ఇక ఒక్కసారి కుదుపు గురవడంతో అక్కడక్కడ దెబ్బలు తగిలాయి, కానీ రక్తాలు గాయాలు కాలేదు.
ఓకే.
మేము మా దగ్గర ఫోన్ లేదు, మా ఫోన్ వీడియో తీస్తూ అక్కడే ఉండిపోయింది. మేము ప్రాణభయంతో వచ్చేసాము.
హ్మ్.
తర్వాత ఆటో ఎక్కి జనరల్ బస్ ఎక్కి రాత్రి ఎనిమిది దాటిన తర్వాత మా ఇంటికి మేము క్షేమంగా చేరుకున్నాం. అప్పటికి మేము బస్సులో ప్రయాణిస్తుంటే మా తోటి ప్రయాణికులు చూపిస్తున్నారు, అయ్యో మీరు పారిపోతున్నారట పోలీసులను చూసి, మిమ్మల్ని తరిమి కొట్టారంట, మీరు అయ్యప్ప స్వాముల మీదికెళ్ళే కారు పోనిచ్చి కాళ్ళు విరగ్గొట్టారంట, ఇవన్నీ జరుగుతున్నాయి ఏంటన్నా అని మాకు చూపించారు.
హ్మ్. అవును. అదే ఎక్కువొస్తుంది.
ఇంత శాంతియుతంగా తాను అంగీకరించి రెండు అడుగులు వెనుకకు వేసి వెళ్ళిపోయాడు కాబట్టి దీన్ని ఏదో ఒక సంచలనం చేయాలని చెప్పి అక్కడున్న బీజేపీ నాయకులు అమాయకులైన నిజాయితీ పరులైన అయ్యప్ప స్వాముల్ని ఉసిగొలిపారు. ఉసిగొలిపి అక్కడున్న జనం బైక్ ఏదో కింద పడి ఉంటే ఇతడి కాలు మీదనే పడింది, బైరి నరేష్ దూసుకుంటూ పోయాడు, తొక్కుకు అది సమావేశం దగ్గరికి వచ్చిందే వాళ్ళు.
అహా! ఇప్పుడు మీ కారు తగిలి, మీ కారు తగిలి బైకేమైనా బైక్ బైక్‌నేమన్నా ఢీకొట్టిందా మీ కారు?
ఆ
అసలు మీ కారు దేనికి టచ్ అవ్వకుండా హ్మ్.
మేమే మేమే బైకును ఢీకొ మా మా కారుకి అతి దగ్గరగా అటు ఇటు బైకులు పెట్టారు. మేము కొంచెం వెనక్కి తీసుకున్నాము. ఏ వెనక్కి పోతున్నాయి, మనుషులు ఉన్నారు మనుషులు ఉన్నారు అన్నారు. మనుషులు ఆ బైకులకు తోసుకున్నారు. ముందటున్న బైకు పక్కకు తీయగానే మేము ముందు నుంచే వెళ్ళిపోయాము. అంతే తప్ప మా వెనకాల వాళ్ళు వాంటెడ్లీ రాళ్ళు కర్రలు తీసుకొని బైక్ల మీద వెంబడించారు తప్ప మేము అక్కడ ఎదురు తిరిగింది కానీ, వాళ్ళు అక్కడున్న వాళ్ళ మీదకి దురుసుగా ప్రవర్తించడం కానీ, లేదా కొంతమంది మీదికెళ్ళి కారు పోవాలని చేయడం కానీ ఎక్కడా చేయలేదు.
హ్మ్.
ఇంకేదో జరిగి ఉంది, దాన్ని బైరి నరేష్ కారే పోయింది అని చెప్పేసి దొంగ కంప్లైంట్ సృష్టించి అక్కడున్న జనజీవన స్రవంతిని స్తంభింపజేయడం కోసం రోడ్డు మీదకి వెళ్ళి న్యూసెన్స్ నాన్ సెన్స్ చేసింది అక్కడి బీజేపీ వాళ్ళు, సంఘ పరివార శక్తులు, మతవాదుల మూకలు అమాయకులైన అయ్యప్ప స్వాముల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి చికాకు చేపించారు. నిర్వాహకుడైనటువంటి కొండగొర్ల రాజేష్ గారిని గల్లపట్టి లాగి అందరి ముందు అవమానించి బండబూతులు తిట్టి అంబేద్కర్ పేరుతో జరిగేటువంటి మీటింగుని మీరు ఇక్కడ ఎలాంటి మీటింగ్ జరపద్దు, వెళ్ళిపోను అన్నారు. నిజానికి మేము ఫోన్ చేసినప్పటి నుంచి మా కారు బయలుదేరే సమయానికి ముప్పై నలభై నిమిషాల సమయం. రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ కూడా అక్కడికి రాకపోవడం మాకు చాలా బాధగా ఎన్నో అనుమానాలకు తావిస్తుంది. తర్వాత వీళ్ళు వంద నూట యాభై మంది అంతర్గత సమావేశం మీద పడి మా సమావేశాన్ని వాళ్ళు చిందరవందర చేయడము, వచ్చిన అతిథిగా నన్ను వెనక్కి వెళ్ళిపోమని నా భావ ప్రకటన స్వేచ్ఛను హరించడము, ఎన్నోసార్లు సారీ చెప్పినప్పటికీ మళ్ళోసారి నాతో సారీ చెప్పించడము, తర్వాత నా భార్యా పిల్లల్ని భయాందోళనకు గురి చేయడము, తర్వాత నా పరువుకు భంగం కలిగిస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ నేను అయ్యప్ప స్వాముల మీదికెళ్ళిపోనిచ్చానని, కాలు విరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప స్వాముల్ని నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నారు.
హ్మ్. మీకు అంటే మీ భార్య, పిల్లలు మీతో పాటు ఉన్నప్పుడు <smacks lips> మిమ్మల్నే గాకుండా వాళ్ళని వాళ్ళు గూడా భయాందోళనకు గురయ్యేలాగా జరిగిన ఈ సంఘటన అనేది చాలా బాధాకరము. At the same time Naresh గారు, ఇప్పుడు మళ్ళీ అయ్యప్ప స్వాములు సీజన్ వచ్చింది అనే విషయం మీకు తెలుసు. మీ చుట్టూ ఈ పదమూడు నెలలుగా ఏం జరుగుతోంది? మీరు ఎన్ని ఫోన్ కాల్స్‌ని రిసీవ్ చేసుకుంటున్నారు? ఇప్పటికి ఎట్లా మీరు టార్గెట్ అయ్యారు అనే విషయం మీకు తెలిసినప్పుడు మీ భద్రత అనేది పోలీసుల బాధ్యతే గాదు, మీ బాధ్యత గూడా గదా! మీరు ఆ మేరకు కొంత ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని హెచ్చరించారు. ఎస్ఐ మీకు చెప్పారు. వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పారు. అట్లాంటప్పుడు మీరు ఆహ్, స్టార్టింగ్ ఫోన్ కాల్ వచ్చినప్పుడే <smacks lips> ఎక్కువ అలర్ట్ అయ్యి అవ్వాలి అని అనిపించలేదా? దీనికేం చెప్తారు? లేకపోతే అసలు రాకుండానే ర కంప్లీట్‌గా ఒక మనిషి భావ ప్రకటన స్వేచ్ఛని నేనేమి కాదనను.
ఒకటి
ఉండాలి. బట్ అంతకంటే ముఖ్యంగా మీ మీ ఫ్యామిలీ, మీ సెక్యూరిటీ అనేది గూడా ఆహ్, ఇంపార్టెంటు. అది కొన్ని సార్లు అంటే ఆహ్, మీరు కామ్‌గా ఉన్నంత మాత్రాన ఇప్పుడు అయ్యప్ప స్వాములు ఇప్పుడు ఎక్కడ చూసినా కనిపిస్తున్నారు. భజనలు అట్లాంటి వాళ్ళ దగ్గర మీరు కనిపిస్తే, మీరొచ్చారు అని తెలిస్తే ఎట్లాంటి పరిస్థితులొస్తాయో మీకొక అంచనా, ఒక క్లారిటీ ఉండుండాలి గదా! అంటున్నా నేను.
ఓకే తులసి గారు, ఇది జరిగి పదమూడు నెలలు అవుతుంది.
హ్మ్.
నలభై ఆరు రోజులు జైలు జీవితం గడిపాను.
అవును.
అనేక టీవీ ఛానల్లో జరిగిన విషయాన్ని అందరి ప్రజలకు అర్థం చేయించాను.
అవును.
ఆ క్రమంలో కరాటే కళ్యాణి గారి నుంచి మొదలుకొంటే ఆ, ఈ హిందూ జనశక్తి నాయకుల వరకు, అలాగే ఆ అంబేద్కర్ అన్ని అన్ని ఆ అందరితో నేను మాట్లాడాను.
హ్మ్.
అది అంబర్పేట శంకర్ అన్నతో కూడా మాట్లాడాను. అందరితో మాట్లాడాను. ఎంతో మంది స్వాములు నన్ను కలిశారు. నేను వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, వాళ్ళు నన్ను ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళ ఇండ్లలోకి వెళ్ళాను, కలిసి భోజనం చేశాను. ఈ ప్రయాణంలో స్వామి మాల వేసిన వాళ్ళు కూడా నాతో సెల్ఫీలు దిగి, మీరు అడిగిన విషయాలు బాగున్నాయండి, మీరు మీలో చాలా మార్పు వచ్చింది, మీరు ఉపయోగపడే పనులు చేస్తున్నారని సలాం చేసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. గడిచిన ఎనిమిది నెలల్లో గడిచిన ఎనిమిది నెలల్లో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు, కర్నూలు, కడప, అనంతపురం వరకు, అటు కర్ణాటకలో చిక్కబల్లాపూరు, కోలారు, తుమ్కూరు, యాదగిరి, రమానగరి, బెంగళూరు, మైసూరు, యాద్ అక్కడ దాకా మా ఈ అన్ని రాష్ట్రాల్లో నేను నిత్యం వెళ్తూనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అంతకుముందు నా ఉపాధిగా సైకాలజీ మోటివేషన్ క్లాసెస్ చెప్పేది. ఈ భద్రతా కారణాల రీత్యా అవి పూర్తిగా వదులుకున్నాను. అలాగే ఒక ఒకటి రెండు ఛానళ్లలో గెస్ట్గా పనిచేశాను.
హ్మ్.
అది వదులుకొని వాతావరణం అంతా కూల్గా అయినాక నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టుకున్నాను.
అవును.
నేను పూర్తిగా భారత నాస్తిక ఉద్యమంలో నుంచే బయటకు వచ్చేసాను. ఒక పత్రికలో పనిచేస్తూ వచ్చాను.
ఇదే కారణంతో బయటకొచ్చేసారా? అసలు నాస్తికుడు అనే ముద్ర పోగొట్టుకోవాలి అని భావిస్తున్నారా మీరు?
అవును. అవును.
అందుకని బయటకొచ్చేసారా?
అస్సలే భావించట్లేదు. అస్సలే భావించట్లేదు.
హ్మ్.
నేను పూర్తిగా చచ్చేంత వరకు నాస్తికుడిగానే జీవిస్తాను. సత్యాన్వేషకుడిగానే జీవిస్తాను. హేతువాద ఆలోచనతోనే జీవిస్తాను. శాస్త్రీయ దృక్పథంతోనే జీవిస్తాను. నేను దేవుడు లేడు అనే నినాదానికి కట్టుబడి ఉన్నాను. నా వల్ల బాధపడ్డ వాళ్ళకి సారీ చెప్పాను.
హ్మ్.
వివాదాస్పద విషయాల వైపు వెళ్లకుండా ఆధారాలతో ఆలోచింపజేయడం నా ఆశయంగా పెట్టుకున్నాను తప్ప నేను ఎవరిని అవమానించడం నా ఉద్దేశం కాదు, బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. నేను ఇదే ములుగు జిల్లాకి కాటాపూర్కి కూడా వెళ్ళి వచ్చాను. తగిన జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నాను. అతి ముఖ్యమైన సమావేశాలకు మాత్రమే వెళుతూ ఉన్నాను. అంతకుముందు మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజుకు రెండు మూడు చోట్లకు వెళ్ళే నేను ఇప్పుడు రెండు మూడు రోజులకు ఒక సమావేశానికి వెళ్తూ ఉన్నాను.
హ్మ్.
పోలీసులకు సమాచారం ఇస్తున్నాను. నేను హైకోర్టులో పిటిషన్ వేశాను నా రక్షణ కోసము. గత మూడు నాలుగు రోజుల క్రితమే డీజీపీ గారికి గైడ్ లైన్స్ ఇస్తూ నాకు ఆ రిజల్ట్ కూడా వచ్చింది, తీర్పు కూడా వచ్చింది.
హ్మ్.
అంతేకాకుండా గన్ లైసెన్స్కి అప్లై చేశాను, ఆ ప్రాసెస్లోనే ఉన్నాను. నేను ఎక్కడ నా వ్యక్తిగత భద్రత నా డీజీ డీజీపీ గారికి ఆ ఫైల్ ప్రాసెసింగ్ చేసి తనకి రక్షణ కల్పించాలి అని వచ్చింది.
ఏమని తీర్పొచ్చింది? తీర్పేమని తీర్పేమనొచ్చింది?
అలాగే ఇతనిపై చా చంపడానికి దాడి చేసిన వ్యక్తుల పట్ల మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, తిరిగి వాళ్ళపై చర్య తీసుకోవాలని. అలాగే బండి సంజయ్ గారు మాటలు అంత స్పష్టంగా ఉన్నప్పటికీ ఆయన ఇంతవరకు కోర్టుకు రాలేదు, ఆయనపై కూడా చర్య తీసుకోవాలని ఇచ్చారు. త్వరలోనే మా హైకోర్టు అడ్వకేట్ సురేష్ కుమార్ గారు, నేను హైదరాబాద్లో హైకోర్టు ముందు ఆ డాక్యుమెంట్స్తో మేము ప్రెస్ మీట్ కూడా పెట్టాలని ప్రణాళిక వేసుకున్నాము.
అయితే పోలీసులక్కడికొచ్చినప్పుడు పోలీసులను చూసి మీరెందుకు పారిపోవాల్సొచ్చింది? అదెందుకు బయటకొచ్చిందసలు?
అసలు అక్కడ పోలీసు అసలు అక్కడికి పోలీసులే రాలేదు. నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేసినా రాలేదు, ఎస్ఐ గారితో మాట్లాడినా రాలేదు, స్థానిక కానిస్టేబుల్కి వివరించినా రాలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రానే రాలేదు. వాళ్ళని చూసి మేమెందుకు భయపడతాం, మేమెందుకు పరిగెడతాం?
అదే.
ఒకవేళ ఒకవేళ నేరం చేస్తే స్టేషన్కే వెళ్తాం కదా.
హ్మ్. హ్మ్.
మేము వీళ్ళు కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని రండి అని వీళ్ళు ఎగేయడంతో కొంతమంది పక్కన కర్రలు రాళ్ళు వెతుకుతూ ఉంటే దాని నుంచి తప్పించుకోవడం కోసం వేగంగా ముందుకు వెళ్ళాం తప్ప అక్కడికి పోలీసులే రాలేదు. మేము వెళ్ళిన చాలాసేపటి తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు.
రాలేదు. హ్మ్.
అసలు అక్కడ పోలీసులే రాలేదు. ఒకవేళ వస్తే చక్కగా వాళ్ళ జీబులో ఎక్కి హ్యాపీగా వెళ్తాం కదా, మేమెందుకు భయపడతాం?
అవును గదా!
రాజ్యాంగం తెలియదా?
హ్మ్.
చట్టం తెలియదా? లేదా ప్రజల శాంతి భద్రతలు భంగం కలిగించొద్దు అనే కామన్ సెన్స్ మాకు లేదా? వాళ్ళకి మేమైనా శత్రువులమా? మేమైనా దేశ ద్రోహులమా? పారిపోయే అవకాశం ఎందుకుంటది? ఒక లా చదువుతున్న వ్యక్తిని నేను, నేనెందుకు పారిపోతాను?
హ్మ్. ప్రధాన పత్రికల్లో గూడా, ప్రధాన ఆహ్, చానెల్స్‌లో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మొత్తం పోలీసుల్ని చూసి బైరి నరేష్ పారిపోయారు. ఒక వ్యక్తికి యాక్సిడెంట్ చేశారు. అతని కాలు ఇరిగింది. అందువల్ల అడవుల్లోకి పారిపోయారు అని వచ్చింది.
అసలే అది పూర్తిగా దాన్ని ఖండిస్తున్నాను. అది అసత్యపు తప్పుడు ప్రచారం. వీటన్నిటి డీటెయిల్స్ తో నేను ఒక డాక్యుమెంటరీ కూడా రిలీజ్ చేయబోతున్నాను. తిరిగి నేను ఆడికి వెళ్ళే పరిస్థితి లేకపోవడం వల్ల నేను ఆ మరుసటి రోజే రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాపై దాడి చేసిన వాళ్ళపై చర్య తీసుకోవాలని ఆ ఎస్హెచ్ఓ ఏటూరు నాగారం గారికి నా కంప్లైంట్ ను కూడా అందించడం జరిగింది.
మరి మీరు పోలీసులని అప్రోచ్ అయ్యారా? పోనీ అక్కడ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆటోలో వెళ్ళిపోయారు గదా!
అవును, అవును.
పోలీస్ స్టేషన్‌కి ఎందుకెళ్ళి ఉండకూడదు నేరుగా?
నీ ఆ ఆడికి అక్కడ మా చుట్టూ ఒక వంద నూట యాభై మంది బైకుల మీద కార్ల మీద వచ్చి చేతిలో కర్రలు రాళ్ళు పట్టుకొని ఉన్నప్పుడు మేము అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఎలా సాధ్యమవుద్ది? ఒక అంశం. రెండోది, మీరు ఇక్కడ నుంచి మీరు ఇంటికి వెళ్ళండి, మేము ఏం చెయ్యము అని వాళ్ళు మాట ఇచ్చారు.
హ్మ్.
మీరు వెనక్కి వెళ్ళిపోవాలని అన్నారు కదా, అలా వెళ్ళిపోవడం ద్వారా వాళ్ళు శాంతిస్తారు అనుకొని మేము వెళ్ళిపోయాం. నా భార్య పిల్లలు ఏడుస్తూ బాధపడుతూ ఉండడం చూసి మేము వెళ్ళిపోయాం. అయ్యా, మా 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 నాయకులు జిల్లా అధ్యక్షుడే అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్లోనే కూర్చుకున్నాడు సాయంత్రం ఏడు గంటల దాకా. ఆయన ఫోన్ కూడా లాక్కొని తమ దగ్గరే పెట్టుకున్నారు. అక్కడ నాయకులందరూ పోలీస్ స్టేషన్కు వెళ్ళారు. మరుసటి రోజు నిన్న కూడా వెళ్ళారు. మేము ఎవరికి యాక్సిడెంట్ చేయలేదు అని చెప్పేశాము. నా ఫోన్ నా దగ్గర లేకపోవడం వల్ల రాత్రి ఎనిమిది గంటల తర్వాత నా ఫోన్ నా దగ్గరికి రావడం వల్ల జరిగిన విషయం అంతా యూట్యూబ్ లో పెట్టడం ద్వారా సమాజానికి వాస్తవం తెలిసింది.
దీంట్లో అంటే రాంగ్ టైమ్‌లో వెళ్లారు మీరు అనేమి మీకు అనిపించట్లేదా?
అయితే నేను చచ్చిపోయేదాకా జనవరి ఒకటి నుంచి పద్నాలుగు దాకా, లేదా డిసెంబర్ నెల మొత్తం మాలేసుకుంటారు నలభై ఐదు రోజులు. ఇక నేను ఊపిరితో ఉన్నంత కాలం ఆ నలభై ఆరు రోజులు స్వామి మాలేసే అన్ని రోజులు నేను ఎక్కడ మాట్లాడకుండా, ఏ మంచి కార్యక్రమంలో పాల్గొనకుండా డెడ్ లైఫ్ జీవించాలా?
అలా జీవించమని నేను చెప్పను నరేష్ గారు. ఇప్పుడు మీరిచ్చిన ఇంటర్వ్యూస్, మీరిచ్చిన వివరణ, మీరు బోలెడు సార్లు చెప్పిన క్షమాపణలు ఇవన్నీ ప్రతి మాలదారుడికి చేరి ఉండాలి అని లేదు. కానీ మీరు అయ్యప్ప స్వామి మీద చేసిన వ్యాఖ్యలు ప్రతి మాలదారుడికి చేరాయి. వాళ్ళని హర్ట్ చేశాయి. కాబట్టే వాళ్ళు కోపంగా ఉన్నారు అనేది మీకు తెలుసు. అందరికీ తెలుసు. అట్లాంటప్పుడు వాళ్ళు ఎక్కువ ఎవరిని కన్విన్స్ చేయలేరు.
నేను అయ్య అయ్యప్ప స్వామి ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ మీ మేడం తులసి గారు, తులసి గారు ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ తులసి గారు, నేను అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళలేదు, అయ్యప్ప స్వాములు ఉన్న చోటికి వెళ్ళలేదు, నేను వాళ్ళ అంతర్గత సమావేశానికి వెళ్ళలేదు, అలా అని అయ్యప్ప స్వామి మీద మాట్లాడడానికి వెళ్ళలేదు, పోనీ దేవుడు లేడు అనే అంశం మీద మాట్లాడడానికి వెళ్ళలేదు.
మీరు మీకు అలర్ట్ గా ఉండుంటే బాగుండేది కదా.
మద్యము మత్తు పదార్థాల మీద ఒక పిహెచ్డి చేసిన సైకాలజిస్ట్ గా ఒక సంఘ జాతీయ అధ్యక్షుడి హోదాలో అంతర్గత సమావేశానికి గుప్పెడు మంది ఉన్న మీటింగ్కి వెళ్ళాను తప్ప నేను వాళ్ళ గురించి మాట్లాడడానికి వెళ్ళలేదు.
కాదనట్లేదు, దాన్ని ఏమీ కాదనట్లేదు, వేరే అభిప్రాయం కూడా ఏం లేదు. కాకపోతే రిస్క్ లో పడడము అనేది ఆ అంత సేఫ్ కాదు మీకు, ఫ్యామిలీకి, చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు అనేది ఒక అభిప్రాయము. అది కాకుండా శాశ్వతంగా కాదు, కొద్ది రోజుల పాటు ఆ జాగ్రత్త తీసుకొని ఉంటే, అందులోనూ పోలీస్ ఎస్ఐ మీకు ముందే ఫోన్ చేసి చెప్పారు, అప్పుడు సేఫ్ గా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే.
నా కార్యకర్తలకి, నా మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్రాల బాధ్యులకి, నన్ను అభిమానించే వాళ్ళందరికీ బైరి నరేష్ పరుగో పరుగు పరిగెత్తించాము, తరిమి కొట్టాము, పారిపోయాడనేటువంటివి ఇలాంటి వదంతులు కూడా జరుగుతాయి. నేనేం నేరం చేయలేదు, మోసం చేయలేదు, దొంగ మాటలు చెప్పడానికి రాలేదు, సమాజాన్ని తప్పుదారి పట్టించడానికి లేను. కాబట్టి నేను తప్పు చేయలేదు కాబట్టి ఒకవేళ నా వల్ల బాధపడ్డ వాళ్ళకు సారీ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను కాబట్టి అక్కడ ఉన్నాను. అందులోనూ ఆ టైంలో పోలీసు వాళ్ళు అక్కడికి వచ్చి నన్ను వెళ్ళమంటే వాళ్ళ వెహికల్ ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని.
మీరు ఫోన్ వన్ జీరో జీరోకి ఫోన్ చేసినప్పుడు ఆ ఎస్ఐ మాట్లాడిన వ్యక్తి ఎవరో గాని అతను రాకుండా మిమ్మల్నే రమ్మని చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఆ అది నిజంగానే వాస్తవం అయితే గనుక, ఎందుకంటే నేను వినలేదు, వాళ్ళ వర్షన్ కూడా నేను తీసుకోవట్లేదు, ఇటు అయ్యప్ప స్వాముల వర్షన్ కూడా నేను ఇక్కడ తీసుకోవట్లేదు, ఒక్క మీతోనే మాట్లాడుతున్నాను కాబట్టి మీరు చెప్పింది నేను చెప్తున్నా అంతే. సో అక్కడ ఏం జరిగింది అనేది నేను ఇక్కడ ఇలా అన్నారు ఎస్ఐ అని చెప్పట్లేదు. బట్ ఇప్పుడు మీరు ఏం చెప్తారు? ఇంకొకసారి ఒక విజ్ఞప్తి ఏమైనా చేద్దామా మన ఛానల్ నుంచి? ఆ మొత్తం అయ్యప్ప స్వాములు
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా చేద్దాం. ఈ రాష్ట్రంలో ఉన్న లేదా ఆంధ్రప్రదేశ్లో ఉన్న లేదా తెలుగు భాష తెలిసి అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు, వేసుకోవడం మానేసిన వాళ్ళు, ఇప్పుడు వేసుకుంటున్న వాళ్ళు, రేపు వేసుకోబోయే వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒకటే, మనసు బాధపడి ఉంటే నన్ను క్షమించండి. నేను ఆ వాక్యాన్ని ఉపసంహరించుకుంటున్నాను. నేను ఈ సమాజంలో మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేయాలనుకుంటున్నాను. నా వల్ల బాధపడ్డ వాళ్ళు నన్ను మన్నించండి అని ఇప్పటికి యాభై సార్లు చెప్పాను, ఇంకా వంద సార్లు అయినా చెప్తాను. నేను నిజంగానే క్షమించండి అని అడిగిన తర్వాత కూడా కవ్వింపు చర్యలకు పాల్పడితే అప్పుడు మీరు ఆలోచించండి. అయ్యప్ప స్వాములారా, బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు భక్తి ముసుగులో మిమ్మల్ని నా పైకి ఎగదోసి వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాలు చేయాలనుకుంటున్నారు. నాపై చూపించే కోపాన్ని మీ ప్రాంతంలో ఉన్న అసమానతలు, అజ్ఞానము, మూఢత్వము, రకరకాల దోపిడీ, పీడన లేదా అమానవీయమైన ఘటనలపై స్పందించడం వైపు మీ దృష్టి సాధించాలి తప్ప మీ స్వాములలో కొంతమంది స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారు. అయ్యప్ప స్వాములారా ఆలోచించండి. మేము చెప్పే ప్రశ్నల గురించి ఆలోచించండి. మేము చెప్పే మంచి గురించి ఆలోచించండి. మా లోపాలు మాకు సూచించండి. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని నేరస్తులుగా మారొద్దని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
సో మీరు కూడా అంటే ఒక కమిట్మెంట్ తీసుకోవాలి అని నా రిక్వెస్ట్ బైరి నరేష్ గారు. ఎక్కడైనా సరే ఎక్కువ మంది ఆరాధించే, ఎక్కువ మంది గౌరవించే ఆహ్, గౌరవించే వాళ్ళ పట్ల అది మనుషులు గాని, దేవుళ్ళు గాని, లేకపోతే రకరకాల ప్రతీకలు గాని, వాటి పట్ల కామెంట్ చేయాల్సొచ్చినప్పుడు ఎవరిని ఆహ్, నొప్పించకుండా మీ ప్రసంగాలు ఉండడము అనేది కొనసాగించాలి. చాలా స్ట్రిక్ట్‌గా మీరు ఫాలో అవ్వాలి. అలాగే మీ సేఫ్టీని పోలీసుల కంటే ఎక్కువగా మీరు బాధ్యత తీసుకోండి. ఎందుకంటే మీ చుట్టూ ఫ్యామిలీ ఉంది. చిన్న పిల్లలున్నారు మీకు. మీరు మూఢనమ్మకాల మీద మీ ఫైట్ అనేది కొనసాగించాలి. అందుకు ఆహ్, ఎప్పుడు అభ్యుదయవాదులు లేకపోతే చదువుకున్న వాళ్ళందరూ కూడా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఆహ్, ఆ పని చేయాల్సిందే. మూఢనమ్మకాల మీద ఖచ్చితంగా ఇంకొక ఆలోచనే లేకుండా మూఢనమ్మకాలని వ్యతిరేకించాల్సిందే. మూఢనమ్మకాల మీద గట్టిగా ఫైట్ చేయాల్సిందే. అది మీరు చేస్తున్నారు. దానికి చాలా సంతోషం. సో అంత మంచి పని చేస్తున్న వ్యక్తి ఆహ్, ఎక్కువ మంది మనోభావాలు గాయపరిచే వ్యాఖ్యలకి చాలా దూరంగా ఉండాలి అనేది నేను పదే పదే మీకు చేస్తున్న విజ్ఞప్తి. సో ఈ డిస్కషన్‌లోకి మీకు తీసు మిమ్మల్ని తీసుకొని రావడానికి కారణము ఒక కన్‌ఫ్యూజన్ ఇంకా ఉంటే ఆహ్, దయచేసి అర్థం చేసుకోండి. ఆయన ఆహ్, అట్లా మాట్లాడుండకూడదు అని చెప్పి రియలైజ్ అయ్యారు. పదే పదే క్షమాపణలు కూడా చెప్పారు. మళ్ళీ అట్లాంటివి రిపీట్ చేయను అని కూడా చెప్పారు కాబట్టి ఇంకా బైరి నరేష్ గారిని ఆహ్, అసలు అంటే ఇగ్నోర్ చేస్తే బెటరు అని చెప్పి ఆహ్, అయ్యప్ప స్వాములకి నా విజ్ఞప్తి.
Thank you.
Yeah!